పురుషుడెన్ని గతుల పుట్టింది మొదలుగా పాపచింత చేయు పామరమున మదిని కుంటి కుక్క మాంసము తిన్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. మానవుడు ఎన్నిసార్లు పునర్జన్మించినా పుట్టినప్పటి నుంచి పాపపుటాలోచనలే చేస్తాడేమి? ఇది మూర్ఖత్వం కాదా? ఇది ఎట్లా ఉంటుందంటే లేవలేని కుంటి కుక్క కూడా మాంసం తింటున్నట్టుగా ఊహించుకుంటుంది అంటున్నాడు వేమన. పురుషుడంటే సాధారణార్థంలో మగవాడు, కానీ ఇక్కడ మాత్రం మనుష్యుడు. పరమాత్మ కూడా పురుషుడే కాదు, పురుషోత్తముడు. పుట్టింది మొదలుగా అంటున్నాడు వేమన. ఇది శుద్ధమైన గ్రామ్య పదం. పుట్టుక అనే మాట గురించి రాస్తూ సిపి బ్రౌన్ ఇది గ్రాంధిక పదం అన్నాడు. గ్రాంధికం అనే మాట అప్పటికే ఉంది, కానీ బ్రౌన్ అర్థం వేరు. ఆయన దృష్టిలో గ్రాంధికం అంటే పొయిటికల్ అని, పుట్టింది మొదలుగా అంటే పుట్టిన మరుక్షణం నుంచి అని అర్థం. పాపం అంటే ధర్మాన్ని అతిక్రమించిన పని, అధర్మకృత్యం అన్నమాట. పాపపు పనుల వల్ల జనం తమను తాము తాత్కాలికంగా రక్షించుకోవచ్చు, కానీ చివరన ఆ పాపం శిక్షించక మానదు. పాపం చెయ్యడానికి చేతగాని స్థితిలో కూడా పాపం చెయ్యాలనుకుంటాడు. ఎవడు? ఇంకెవడు? పామరుడు. పామరుడంటే తెలివి లేనివాడు, దుష్టుడు, నీచుడు. పామరుడంటే మమకారం వదులుకోలేనివాడు. దాని మీద పామరం వాడికి ఇంకా చావలేదు అంటారు. అంటే ఆ స్త్రీ మీద వ్యామోహం అని అర్థం. పద్యంలో ఈ అర్థమే ఎక్కువగా పొసగుతుంది. కుక్కను చూడండి, దానికి కాలు విరిగింది, లేచి తిరగడం కూడా కష్టం. చిన్న జంతువులను కూడా వేటాడలేదు. అయినా అలవాటైన మాంసాహారంపైనే దాని మనస్సంతా. మదిని అంటే ఆలోచనలో అని అర్థం. మాంసం దొరక్కపోయినా తింటున్నట్టు ఊహించుకుంటుంది. అసలు ఆ ఆలోచనే మానొచ్చు కదా, మానదు. పాపపు చింత కూడా అలాంటిదే అంటున్నాడు వేమన. ఇది ఈ పద్య సారాంశం.